నిత్యం ప్రజాసేవలో ఉండే సత్తుపల్లి ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాఘమయి దయానంద్ ఒక తన వృత్తి ధర్మాన్ని మరవకుండా ఒకవైపు డాక్టర్గా సేవలందిస్తూ మరోవైపు క్షణం తీరిక లేకుండా ఎమ్మెల్యేగా విధులు నిర్వహిస్తున్న డాక్టర్ మట్టా రాఘమయి దయానంద్తో మా ప్రతినిధి Mahesh face to face.
Sathupalli నియోజకవర్గంలో ఎందరో ఉద్దండలను తట్టుకొని ప్రజల మనసు గెలిచి సత్తుపల్లి ఎమ్మెల్యేగా నిలిచిన ప్రజాసేవకు మారుపేరుగా ఉన్నటువంటి డాక్టర్ మట్టా రాఘమయి దయానంద్ గారు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ప్రస్తుతం మేడం మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, మీరు ఈ 2 నెలల కాలం మీరు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మీకు ఎలా ఉంది? ప్రజల్లో తిరుగుతూ ఉన్నారు, ఎలా ఉంది?
చాలా బాగుంది. ఎందుకంటే నేను గత సంవత్సర కాలంగా ప్రజల్లోనే ఉంటున్నాను. అప్పుడు ఎన్నో సమస్యలు అబ్జర్వ్ చేయడం జరిగింది. అదే అధికారం వస్తే ఇవన్నీ కూడా నేను పరిష్కరించవచ్చు కదా అన్న ఆలోచన వచ్చింది. ఇప్పుడు ఆ దిశగా ముందడుగేస్తున్నాను. నా ద్వారా ఇమ్మీడియట్గా కొన్ని సమస్యలు పరిష్కరించబడుతున్నాయి. ఫ్యూచర్లో కూడా మిగతా అన్నీ కూడా తీర్చగలుగుతానన్న నమ్మకం ఉంది కనుక నాకు చాలా ఆనందంగా ఉంది.
మీరు 6 గ్యారెంటీలు అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో అందులో 2 గ్యారెంటీలని అమలు చేయడం జరిగింది. అయితే మిగతా 4 గ్యారెంటీలు అనేది అవి ఎప్పుడు అమలు కావాలంటారు?
ఆల్రెడీ 2 గ్యారెంటీలు 24 గంటల్లోనే అమలు చేయడం జరిగింది. దానివల్ల ఎంతోమంది లబ్ధి పొందుతున్నారు. అలాగే ఇంకొక 1 వీక్ 10 డేస్లోనే ఇంకో 2 గ్యారెంటీలు కూడా అమల్లోకి తీసుకొస్తారు. అలానే మన రేవంత్ రెడ్డి గారు చెప్పింది ఏంటి అంటే 100 రోజుల లోపల అమలు చేస్తామని. అంటే ఖచ్చితంగా 100 రోజుల లోపల అన్ని గ్యారెంటీలు కూడా అమలు అవుతాయని నేను చెప్తున్నాను.
అయితే మీరు ఒక డాక్టర్గా కేవలం ఒక హాస్పిటల్కే పరిమితమై ఉండేవాళ్ళు గతంలో. ఈ ఎలక్షన్ టైంలో బాగా మీరు ప్రచారంలో తిరగడంతో కొంత ఆరోగ్యం కూడా ఈ మధ్య మీరు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత కొంచెం దెబ్బతిన్నది. అయినా సరే మీరు ఒకవైపు వైద్య సేవలు కొనసాగిస్తూనే ప్రజల్లో తిరుగుతూ ఉన్నారు. ఎలా సాధ్యమవుతుంది మీకు?
అది సంకల్ప బలం అంతే. ప్రజలకు సేవ చేయాలి అనే తపన ఉంటే ఏదైనా సాధ్యమే. పైగా నాకు ఇది అలవాటైనదే. అంతకుముందు నేను గవర్నమెంట్ జాబ్ చేసినప్పుడు ప్రైమరీ హెల్త్ సెంటర్స్లో అశ్వరావుపేట, దమ్మపేట, లంకాసాగర్ ఇవన్నీ చేయడం జరిగింది. అప్పుడు కూడా ఇలానే నేను నిత్యం ప్రయాణాలతో బిజీగా ఉండేదాన్ని. ఒక పక్క గ్రామాల్లో క్యాంపులు పెట్టుకుంటూ, ఒక పక్క సభలకు అటెండ్ అవుతూ, అలాగే పేషెంట్స్ని ట్రీట్ చేస్తూ ఉండేవాళ్ళం. అదేవిధంగా ఇప్పుడు కూడా కొనసాగిస్తున్నాను. కాకపోతే ఇప్పుడు ఎమ్మెల్యే అయ్యాను కనుక బాధ్యతలు మరింత పెరిగాయి. అలాగే నాకు ఇష్టమైన వృత్తి డాక్టర్. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి బలంగా కోరుకున్నా డాక్టర్ అవ్వాలని. అయ్యాను కనుక నేను అది కూడా వదులుకోలేను కనుక తీరిక సమయాల్లో ఖచ్చితంగా నేను వైద్యురాలుగా సేవలు అందిస్తాను.
ఈ మధ్యకాలంలో మీరు ప్రతి ఒక్క ప్రభుత్వ కార్యాలయాలు కానివ్వండి, స్కూల్స్ కానివ్వండి, ఇలా ప్రతి ఒక్కటి సడన్గా మీరు ఆకస్మిక తనిఖీలు చేస్తున్నారు. ఇట్లా తనిఖీల్లో మీకు ఏమన్నా లోటుపాట్లు ఏమన్నా కనిపించాయా, లేకపోతే వాళ్ళకి ఏమన్నా మీరు నోటీసులు ఇవ్వడం ఏమన్నా జరిగిందా?
ఖచ్చితంగా ఇది మొట్టమొదటిసారి కనుక చాలా వరకు అన్నీ స్మూత్గానే నడుస్తున్నాయి, బాగానే ఉన్నాయి. ఒకటి రెండు చిన్న చిన్న లోపాలు ఉన్నాయి. వారిని ముందస్తుగా ఒక చిన్న హెచ్చరిక చేయడం జరుగుతుంది. తర్వాత కూడా మళ్ళీ విజిట్స్ ఉంటాయి. ఒకసారి వచ్చిన తర్వాత రెండోసారి రారేమో అని రిలాక్స్ అవ్వడం జరుగుతుంది చాలామంది. అలా ఏమీ ఉండదు. వాళ్ళు కరెక్ట్ చేసుకున్నారో లేదో చూడడానికి మళ్ళీ ఎప్పుడైనా సరే ఆకస్మిక తనిఖీ చేయడం జరుగుతుంది. అప్పటికి కూడా వాళ్ళ పద్ధతి మార్చుకోకపోతే ఖచ్చితంగా చర్యలు ఉంటాయి.
ఓకే, చివరిగా ఒక ప్రశ్న మేడం, మీరు ఇంత పెద్ద రాజకీయ వ్యవస్థలో అంటే మీ అంటే ఆర్థిక బలంగా కావచ్చు, మిమ్మల్ని మించి ఆర్థికంగా పెట్టుబడి పెట్టారు ఎమ్మెల్యేగా గెలిచిన టైంలో, మీరు గెలవగలన్న నమ్మకం మీకు ఆ టైంలో అనిపించిందా అసలు?
ఖచ్చితంగా, ఎందుకంటే వెళ్ళేటప్పుడు ప్రజల స్పందన చూసాం మేము. ప్రజల స్పందన చూస్తే మాత్రం మాకు చాలా పాజిటివ్నెస్, ఆ పాజిటివ్ వైబ్స్ అనేవి వచ్చాయి. అవతల వాళ్ళు ఎంత బలవంతులైనా, ఎంత ఆర్థికంగా ఖర్చు పెట్టినా సరే ఖచ్చితంగా గెలుస్తాము అనే నమ్మకమే ఉండింది. ఏ దశలో కూడా మేము ఓడిపోతామన్న అపనమ్మకం కానీ భయం కానీ మాకు కలగలేదు.
చివరిగా మీరు ప్రజలకి, తెలంగాణ సత్తుపల్లి నియోజకవర్గ ప్రజలకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఎమ్మెల్యేగా?
ముందుగా అందరూ నన్ను ఎన్నో ఆశలతో మార్పు కావాలి అనేసి నన్ను ఎన్నుకోవడం జరిగింది కనుక, అంటే గత 10 సంవత్సరాల నుంచి వాళ్ళకి ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదు, ఆ తర్వాత నిరుద్యోగం పెరిగిపోయింది. ఇలాంటి దశలో నన్ను ఎన్నుకోవడం జరిగింది కనుక చేతనైనంత వరకు నేను అందరికీ ఇక్కడ లోకల్ యువతకి ఉద్యోగ అవకాశాలు మెరుగుపరుస్తాను. అలాగే వైద్య రంగం మీద, విద్యారంగం మీద కూడా నేను ఫోకస్ పెట్టడం జరుగుతుంది. అన్ని సత్తుపల్లి నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో కూడా మన గత ముఖ్యమంత్రి వర్యులు ఉన్నారు జలగం వెంగళరావు గారు, అలానే తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నారు, జలగం ప్రసాద్ గారు ఉన్నారు, జలగం వెంకట్రావు గారు ఉన్నారు, ఇంకా ఎంతమంది మహామహులు ఉన్నారు. వాళ్ళ అడుగుజాడల్లో నడుస్తూ అలానే ఇప్పుడు మన జిల్లాకి ముగ్గురు మంత్రులు వచ్చారు. మన తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ, అలాగే భట్టి విక్రమార్క గారు కానీ, వీళ్ళందరి సహాయ సహకారాలతో, వీళ్ళ సలహాలతో నేను సత్తుపల్లి నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని మీ అందరికీ నేను మనవి చేసుకుంటున్నాను.
ప్రజలు ఏదైతే నమ్మకంతో నన్ను గెలిపించారో వాళ్ళ నమ్మకాలు వమ్ము చేయకుండా వాళ్ళు ఆశించిన విధంగా వాళ్ళకి సేవలు అందిస్తూ వాళ్ళ రుణం తీర్చుకుంటానని చెప్పి సత్తుపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాఘమయి దయానంద్ తెలుపుతున్నారు. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో మహేష్, సత్తుపల్లి నుంచి.